tiruppaavai 4వ పాశురం తెలుగులో ఆళిమలై కన్నా, o megham, నీవు మాకు varsham kuripinchu, నీవు సముద్రంలోకి వెళ్ళి మేఘంగా మారి ఉరుములతో గర్జించు అని ప్రారంభమై విష్ణువు యొక్క సుదర్శన చక్రం, పాంచజన్య శంఖం, సారంగ ధనుసుల రూపాలను వర్ణిస్తూ లోకానికి మేలు కలిగేలా varsham కురిపించమని ప్రార్థిస్తుంది. ఇక భావం చూస్తే, ఓ మేఘమా, వర్షమును కురిపించడంలో లోభత్వం చూపకము. నీవు సముద్రంలో నీరునంతటినీ కడుపు నిండుగా తాగుము. అటు పిదప నీవు పైకెగసి సృష్టికంతకును కారణభూతుడైన శ్రీమన్నారాయణ శరీరం రంగువలే నీ శరీరమునకు ఆ నలుపు రంగు నద్దుకొనుము. అంటే ఓ మేఘమా, నీవు సముద్రంలోకి వెళ్ళి మేఘంగా మారి ఉరుములతో గర్జించు. సృష్టికర్త అయిన విష్ణువు యొక్క శరీర వర్ణాన్ని పోలి నల్లగా ఉండు. విష్ణువు చేతిలోని సుదర్శన చక్రం మెరుస్తూ శంఖంలా గంభీరంగా ధ్వనిస్తూ సారంగ ధనస్సు నుండి వచ్చే ఆగకుండా బాణాలు వదిలినట్టుగా వర్షధారలను కురిపించుము. ఇంకా స్వామి కుడి చేతి యందున్న సుదర్శన చక్రం వల్లే మెరియుము. ఎడమ చేతిలోని పాంచజన్య శంఖం వల్లే గంభీరంగా గర్జించుము. స్వామి సారంగ ధనుసు నుండి విడలే అవిరళ శరాలుగా వర్షధారలను కురిపించుము అని అంది. మేమందరము ఈ వర్షధారలో స్నానమాడెదము. లోకము సుఖించినట్లుగా వర్షించుము. మా వ్రతమును నిరాటంకముగా చేసుకొనుటకు ఇక ఏమాత్రము ఆలసింపగా వెంటనే వర్షింపుము స్వామి అని ఈ పాసురం యొక్క అర్థం. ఈ పాసురం ధనుర్మాసంలో గోదాదేవి ఆండాళ్ దేవి ఆలపించిన 30 పాసురాలలో 4వది. ఈరోజు డిసెంబర్ 19, 2025 ధనుర్మాసంలో 4వ రోజు కాబట్టి ఈ పాసురాన్ని ప్రత్యేకంగా పఠిస్తారు. జై శ్రీకృష్ణ, జై శ్రీమన్నారాయణ.